వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఎగ్ఞా ఎడ్యుకేషనల్ జోన్ ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు గత లో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తాం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న పెండింగ్ బకాయిలను దశలవారీగా చెల్లిస్తాం గౌరవ పవన్ కళ్యాణ్ హామీ ఆ ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం చూసే ముందుగా ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి చాలామంది మిత్రులు మన వీడియోని చూస్తా కానీ లైక్ చేయట్లేదండి దయచేసి లైక్ చేయండి మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల ఆర్థిక బకాయిల చెల్లింపుపై హామీ ఇచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలి పదకొండవ పిఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్ ఉన్న డిఏ బకాయిలు చెల్లించేలా చూడాలి ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్ లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలి ఉప ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీజేసి అమరావతి రాష్ట్ర కమిటీ నాయకులు రాష్ట్రాభివృద్ధికి ఏపీజేఏసి అమరావతి పక్షాన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని బొప్పరాజు పల్లిశెట్టి దామోదలైతే తెలియజేశారు గత ప్రభుత్వ హయాంలో జరిగిన పదకొండవ పిఆర్సీ రివర్స్ పీఆర్సీగా జరిగింది ఆ నష్టాన్ని పన్నెండవ పిఆర్సీ ద్వారా భర్తీ అవుతోందన్న ఆశతో రాష్ట్రంలో ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు ఉద్యోగులకు గత ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా జరిగిన నష్టాలను ఈ కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేర్చాలని పదకొండవ ఓపీఆర్సీ బకాయిలు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లించాల్సిన డిఏ బకాయిలు చెల్లించి ఉద్యోగులలో ఉన్న అసంతృప్తిని పోగొట్టేలా చూడాలని మంగళవారం జనసేన పార్టీ ఆఫీసులో ఉప ముఖ్యమంత్రి గౌరవ కొడుదల పవన్ కళ్యాణ్ గారిని కలిసిన ఏపీ జేఏసీ అమరావతి స్టేట్ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు స్టేట్ సెక్రటరీ జనరల్ పల్లిశెట్టి దామోదర్రావు స్టేట్ అసోసియేట్ చైర్మన్ టీవీ పని పేర్రాజు స్టేట్ కోశాధికారి వివి నాయుడు అయితే విజ్ఞప్తి చేశారు రాష్ట్రంలో నేడు మెజార్టీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారుల్లోకి రావడంతో ఈ కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు ఉద్యోగులు పెట్టుకున్నారని చైర్మన్ బొప్పరాజు మాట్లాడుతూ తెలిపారు ఉద్యోగం ప్రధానంగా కోరుకున్న అంశాల్లో బకాయిలు చెల్లించాలని ప్రతి ఉద్యోగికి ప్రతి నెల ఒకటో తేదీల జీతాలు మరియు పెన్షన్లకు పెన్షన్లు చెల్లించేలా చూడాలని కాంట్రాక్ట్ ఉద్యోగుల అమద్దీకరణ చేయాలని ఎన్డీఏ మేనిఫెస్టోలో హామీ ప్రకారము అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు వివిధ రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ వర్తింపజేయాలని కొత్త జిల్లాల్లో పనిచేసేందుకు సరిపడే సిబ్బందిని నియమించాలని కోవిడ్ సమయంలో చనిపోయిన జిల్లా పరిషత్ టీచర్ల కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి కారుణ్య నియామకాలు తక్షణమే కల్పించాలని ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరికీ క్యాష్ లెస్ ట్రీట్మెంట్ అందించేలా చూడాలని రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను మొత్తం చెల్లించేలా చూడాలని బొప్పరాజు విజ్ఞప్తి చేసే చేస్తూ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యోగుల సమస్యలపై లేఖ ఇచ్చారు ఉద్యోగుల ఉపాధిలో సమస్యలు వినే ఓపిక నాకుంది మీ సమస్యలు అన్నీ ఒకేసారి పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వలేం కానీ ఉద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ హామీ ఇచ్చారు ఈ విధంగానైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు అయితేనేమి జీతాలు పెన్షన్ల గురించి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి